కమ్మగిరి రాముడు సారు నాకు రైల్వే స్టేషన్లో గత 8 నెలల క్రితము పరిచయమైనారు. ఆయన మా ఊరు పక్కన ఊరు సార్ అనే ఉద్దేశంతో సార్తో నేను పలకరించినాను. అక్కడ ఆయన కూడా ఎక్కడ ఉంటావు నువ్వు ఏది అన్నట్లు పలకరించినారు. పలకరించి ఇంకా తీరా ఇంటికి పోయే సమయంలో నా సెల్ నెంబర్ తీసుకున్నారు. తను తీసుకున్న తర్వాత తను డైలీ మార్నింగ్ ఈవినింగ్ అట్లా hi, good morning, good night అన్నట్లు మెసేజ్ పెట్టుకుంటూ వచ్చేవాడు. ఇది చనువుగా తీసుకొని ఒకరోజు నాతో నువ్వంటే నాకు ఇష్టము, నువ్వు బాగుంటావు అన్నీ చెప్పుకొచ్చినాడు, నువ్వు సెక్సీగా ఉంటావు అది ఇది అని మాట్లాడుకొచ్చినాడు. అదేంది సార్ మీరేదో మా ఊరు సారోళ్ళు కదా, నేను ఆ రకంగా మీతో మాట్లాడినాను, నాకు అలాంటి ఉద్దేశం లేదంటే, అబ్బే ఏం లేదులే బాయ్, నీకు కూడా భర్త లేడు కదా, ఏదో నువ్వు కూడా పిల్లలతో ఇబ్బంది పడుతున్నావు, పిల్లలతో కష్టాలు పడుతున్నావు, నీ గురించి నేను కూడా తెలుసుకున్నాను, చూడు ఆలోచన చెయ్యి, నీకు అండగా ఉంటాను, నిన్ను చూసుకుంటాను అన్నట్టు చెప్పుకొచ్చినాడు. లేదు సార్ అని నేను కొద్ది రోజులు అతనితో మాట్లాడడం కూడా బంద్ చేసినాను. తర్వాత మళ్ళీ ఆయనే మెసేజ్ పెట్టుకుంటూ మాట్లాడుతూ మళ్ళీ సేమ్ ఇదే రిపీట్ చేసుకుంటూ వచ్చినాడు. ఒకసారి ఆలోచించు అన్నట్టు మాట్లాడినాడు. నువ్వు అంటే నాకు చాలా ఇష్టము, అవసరమైతే నేను ఎంత దూరమైనా వస్తాను, అవసరమైతే పెళ్ళైనా చేసుకుంటానని నమ్మబలికినాడు. అలాగే పర్సనల్గా నీవేమైనా ఫొటోస్ ఉంటే పెట్టరా అన్నట్టు నన్ను ప్రేమగా మాట్లాడి నాతో పర్సనల్ ఫొటోస్ షేర్ చేయించుకున్నాడు. చేయించుకున్న 2 డేస్కి నన్ను నెంబర్ బ్లాక్ చేసినాడు. ఏంది సార్ ఇది విషయము, నాతో ఇట్లా మాట్లాడి ఇట్లా లైఫ్ ఇస్తాను నిన్ను చూసుకుంటా అని నాతో ఫొటోస్ షేర్ చేయించుకొని ఇప్పుడు బ్లాక్ చేసినావు, మరి ఏంది నా పరిస్థితి, ఇట్లనే చేస్తే నేను ఏమైనా చేసుకొని చచ్చిపోతా అంటే, సస్తానని భయపడిస్తే నేనేం భయపడను, నువ్వు అలాంటి దానివి ఇలాంటి దానివి, నీ క్యారెక్టర్ మంచిది కాదని చెప్పుకొచ్చినాడు. ఇది ఇట్లా జరిగిందని చెప్పి ఉద్దేశంతో నేను ఎస్పీ సార్కి, డిఎస్పీకి, ఏఎస్పీకి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతని మీద పై అధికారులు ఎలాంటి ఇది చర్య తీసుకోలేదు. అందుకు నేను ఈ పొద్దు మీడియా ముందుకు నాకు న్యాయం జరగాలంటూ నేను మీడియా ముందుకు వచ్చినాను. నా మీద దయచేసి deputy CM Pawan Kalyan sir గారు, లోకేష్ బాబు గారు ఇతని మీద తక్షణమే చర్యలు తీసుకుని అతని మీద యాక్షన్ తీసుకుంటారని పై వారిని కోరుకుంటున్నాను.
పర్సనల్
పర్సనల్ కాదు నేను చెప్పేది, నేను మీకు అందుకే చెప్తాను. నేను ఇన్ఫార్మ్ చేసుకొచ్చుకున్నాక పూర్తి వివరంగా చెప్తాను. అని మీకు ఏమి అన్ని విత్ ఆధారంతో నేను చూపించాను.
ఇట్లా ఆమె డైరెక్ట్ అట్లా సార్, అట్లా కాదు, ఆమె డైరెక్ట్ మీ మీద ఆరోపణలు చేస్తున్నారు.
అవునవును, సరే మీరు
సార్, ఈమెది కూడా ఆమె తెలిసిపెట్టు నాగేశ్వరి బాయ్
మీరు లైంగికంగా వేధించినట్టు ఆమె సాక్ష్యాధారాలతో సహా చూపిస్తుంది సార్.
చూపిస్తాను, సాక్ష్యాధారాలతో చూపిస్తుంది.
సరే, నేను లైంగిక అనేది దాన్ని ఇప్పుడు చెప్పను. నేను ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేసుకుని అది కూడా కేసులో భాగం నేను చూసి చెప్తాను. ఇప్పుడు మాట్లాడలేదు.
కానీ కేసులో భాగం ఎందుకైతుంది
ఎట్లయితే సార్, ఒక మహిళను మీరు వేధించినట్టే కదా సార్.
సరే, దాని విషయంలో మీరు మీకు తెలిసిన నిజాలు మీరు అడిగినారు. నేను నా గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు వాస్తవంగా ఏం తెలుసుకోవాలంటే నేను మొత్తం పేపర్లో ఎవిడెన్స్ పెట్టుకొని చెప్తాను. అంతవరకు వెయిట్ చేస్తే మీరు అవును ఇద్దరు లేదు ఉంది ఉంది
అంటే ఆమెది కాదు కదా సార్, ఆమెది పేపర్ మీద కాదు, నాగేశ్వరి బాయ్ది.
ఆమె సెల్ ఫోన్లో
దాని విషయం కూడా నాగేశ్వరరావు ఉంది, ఏమది ఉంది. నేను ఇప్పుడు వేరే కేసు నిమిత్తం పోతుంటే మీరు మధ్యలో, ఎందుకంటే మేము మీడియా వాళ్ళు మమ్మల్ని నెగ్లెక్ట్ చేసిపోతున్నాం అని చెప్పి మీరు అంటున్నారు కాబట్టి తాత్కాలికంగా మిమ్మల్ని శాంతింపపరచడం కోసం నేను ఇప్పుడు మాట్లాడినాను.
మీరు మమ్మల్ని
నేను మీకు పూర్తి వివరాలు కావాలంటే కూడా నేను ఏ ఎవిడెన్స్ తీసుకొని వచ్చి కూర్చోబెట్టుకుంటాను, మొత్తం తీసుకొని కూర్చొని మాట్లాడదాం. రైట్.
ఆ విషయంలో నా దగ్గర పూర్తి సమాచారం ఉంది. మీకు ఆ సమాచారం ఇచ్చేంత వరకు మీరు వెయిట్ చేస్తామంటే వెయిట్ చేయండి. ఏమి లేదు, మేము ఒకటే ఉద్దేశంతో మేము ఆల్రెడీ ఫీడ్ అయ్యి వచ్చినాము. దాని ప్రకారం అంటే.
దళిత మహిళా సేన రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. నేను దళితులపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు అయితేనేమి, మానసిక మానభంగాలు అయితేనేమి, అలాగే ఎంతోమంది హింసిస్తున్న దళిత మహిళలు, అలాగే మన గిరిజన మహిళలు చాలా గురవుతున్నారు. మరి వాటి పట్ల మేము స్పందిస్తూ మరి వాళ్ళకి తగినటువంటి న్యాయం చేయడానికి మేము ముందుకు వస్తున్నాము. మరి ఈ రోజు జరిగినటువంటి నంద్యాల పట్టణంలో మరి మూడవ పట్టణంలో ఉన్నటువంటి కంబగిరి రాములు మరి ఒక మహిళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించి ఆమెను కావాలని సెక్సువల్గా కోరుకోవడము, ఒక న్యాయం కోసం వెళ్తే మరి ఒక మహిళను కూడా దురుసుగా మాట్లాడి మరి ఆమెకు చాటింగ్ చేయడము, నువ్వు నాకు కావాలనడము, ఒక పైన ఉన్నటువంటి అధికారి, ఒక పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారే రక్షణ కలిగించేటువంటి ఆ యొక్క రక్షణ భటులే మరి కామాంధులుగా వేగపడుతుంటే మరి మహిళలకి ఎక్కడ రక్షణ ఉంది అని చెప్పి నేను ఈరోజు ఖండిస్తున్నాను. మరి మేము ఏదైనా అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్లకు వెళ్ళి అయ్యా మాకు ఈ అన్యాయం జరిగిందని చెప్పి మేము ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులే మమ్మల్ని కామాంధులుగా ఇట్లా ఇది చేస్తున్నారని చెప్పేసి మహిళలు చెప్తుంటే చాలా సిగ్గుచేటుగా ఉంది. ఆమె పట్ల ప్రవర్తించినటువంటి ఆ తీరు అయితే అసలు భయంకరంగా చెప్పకూడదు. నువ్వు సెక్సువల్గా ఉన్నావు, నువ్వు బాగా అందంగా ఉన్నావు, నువ్వు నాకు కావాలని చెప్పేసి ఆమె లేనిపోని ఆమె మనసులోనికి కోరికలు ఎక్కించి ఆమెను బాగా డీపులకు దింపి మరి ఆమెను మానసికంగా శారీరకంగా అన్ని విధాలుగా ఆమెను ఇబ్బందులు పెట్టి ఆమె వైపు నుంచి ఫోటోలు కూడా పెట్టించుకొని కావాల్సినటువంటి చండాలమైనటువంటి ఫోటోలు చెప్పుకోవడానికి కూడా సిగ్గుసరంగా ఉంది. మరి అలాంటి ఫోటోలు వీడియోలు పెట్టించుకొని ఆయన ఈరోజు ఆ మహిళ పట్ల దురుసుగా ప్రవర్తించి మరి ఈరోజు ఏదన్నా కానీ ఆ మహిళకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా మరి ఇప్పుడు ఉన్నటువంటి సిఐ కంబగిరి రాముడిపై మరి ఉన్నటువంటి మరి ఈరోజు దిశ ఇది చేసి శక్తి యాప్ అని చెప్పేసి అని ఆ యాప్ ద్వారా మేము ఎక్కడైనా రక్షణ కలిగిస్తామని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, లోకేష్ బాబు అయితేనేమి, మరి వీళ్ళందరూ కూడా మరి ఈ రకంగా హామీలు ఇస్తున్నారు. ఎక్కడ ఇక్కడ స్టేషన్లో జరుగుతున్న అన్యాయమే చేయలేకపోతే ఎక్కడో జరుగుతున్నట్టు ఆ యాప్ ఎక్కడ పనిచేస్తుందని మేము ఈరోజు ఖండిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఏవైతే మహిళ పట్ల గిరిజన మహిళ మరి చేసినటువంటి కంబగిరి రాముడి పైన చట్టపరమైన చర్యలు తీసుకుని ఆయన వెంటనే తక్షణమే విధుల్లోంచి బహిష్కరించాలి. అంతేకాకుండా నా పట్ల కూడా నేను ఒక కేసు విషయంలో వెళ్తే నన్ను
నంద్యాల పట్టణంలోని మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ సీఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి కంబగిరి రాముడు గారు ఇవాళ మన గిరిజన మహిళ అట్టడుగున నివసిస్తున్నటువంటి మన ఎస్సీ ఎస్టీల పైన ఆయన లైంగిక వేధింపులు చేయడం అయితేనేమి, ఫోన్లో అశ్లీలంగా అసభ్యకరంగా ఇలాంటి పోస్టులు పెట్టి ఆ మహిళకు ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారంటే నిజంగా చెప్పుకోవాలంటే సర్వ సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఒక బాధ్యత రహితంగా ఉన్నటువంటి ఒక సీఐ స్థానంలో ఉండి, ఆ పోలీస్ స్టేషన్లో ఒక సీఐ స్థానంలో ఉండి ఇలాంటి పని చేయడం అనేది చాలా సిగ్గుచేటు. ఇది నిజంగా మేము గిరిజన దళిత సంఘాలుగా మహిళా విభాగం నుంచి అందరూ కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనికి ఇమ్మీడియట్గా ఆ మహిళ ఏదైతే పోలీస్ స్టేషన్కు న్యాయం కోసము, నాకు న్యాయం చేయండి, నాకు అవతల నకిలీ పోలీసు అనే వ్యక్తి నాకు అన్యాయం చేశాడు, నన్ను అనవసరంగా నన్ను ఈ విధంగా ట్రాప్ చేసి నన్ను మోసం చేశాడని ఫిర్యాదు చేస్తే 15 రోజుల పాటు పోయి స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉన్నా కూడా పట్టించుకోకపోగా ఆమె మీద మళ్ళీ నీకు రివర్స్ కేసు పెడతా అని చెప్తా ఉన్నాడు. ఇంత దుర్మార్గం అంటే న్యాయం కోసం పోయినందుకు ఇవాళ ఈ ఆడపిల్లలు ఆడబిడ్డలు బలి కావాల్సిందేనా? అసలు మన రాష్ట్రంలో మన చట్టాలు ఏమైపోయినాయి? అసలు రక్షణ ఉండే అసలు మనకు? అందుకు నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఉన్నతాధికారులు దీనికి డిఐజీ గారు, ఎస్పీ గారు జోక్యం చేసుకొని ఇమ్మీడియట్లీ కూడా అతని మీద విచారణ కమిటీ వేసి అతని విధుల నుంచి తొలగించి అతని మీద శాఖపరమైన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
అన్నా అన్నా ఎవరు? అన్న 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 చెప్పండి అన్న.
అలా.